హాయ్ అండి, ఈ వేసవిలో ఏదైనా చల్లగా తాగితే బాగుండు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ పుచ్చకాయ జ్యూస్ని ఒకసారి ట్రై చేయండి. ఇలా పుచ్చకాయ జ్యూసు చేసుకుని తాగితే ఒంట్లో నీరసాన్ని, వేసవి తాపాన్ని తగ్గిస్తుంది, శరీరానికి శక్తినిస్తుంది. మిక్సీలో కాకుండా ఇలా చేసుకున్న జ్యూసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. పుచ్చకాయలో సగభాగాన్ని తీసుకుని ఇందులో ఉన్న గుజ్జును ఒక స్పూన్తో తీసుకోవాలి. ఇలా ఈ గుజ్జుని ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులో ఉన్న గింజలన్నీ మొత్తం శుభ్రంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మూడు స్పూన్లు సబ్జా గింజలు వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుని ఐదు నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలను ఇలా చేత్తో మెత్తగా చిదుముకోవాలి. మనం మిక్సీలో చేసుకున్న జ్యూస్ కన్నా ఇలా చేసుకున్న జ్యూసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా చిదుముకున్నాక మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఇలా బాగా నానిన తర్వాత ఈ సబ్జా గింజలను ఈ జ్యూస్లో వేసుకోవాలి. ఇందులో మూడు స్పూన్లు పంచదార, నిమ్మకాయలో సగం చెక్క వేసుకోవాలి. మీరు పులుపు ఎక్కువగా తింటే నిమ్మకాయ మొత్తం వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక పంచదార మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఈ జ్యూస్ను గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇలా సర్వ్ చేసుకున్న ఈ జ్యూస్లో ద్రాక్ష పళ్ళు సగానికి కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఒంట్లో నీరసాన్ని తగ్గించి వేసవి తాపాన్ని తగ్గించే ఈ పుచ్చకాయ జ్యూస్ రెడీ. ఈ జ్యూస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.